టీమిండియా స్పిన్నర్ yuzvendra chahal అతని భార్య ధనశ్రీ వర్మ విడాకులు తీసుకోబోతున్నారంటూ కొద్ది రోజులుగా వార్తలు వైరల్ అవుతున్నాయి. వారిద్దరి మధ్య విభేదాలు వచ్చాయని, అందుకే గత కొద్ది రోజులుగా వారు విడిగా ఉంటున్నారంటూ వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ధనశ్రీ చాహల్ ఇన్స్టాగ్రామ్లో ఒకరినొకరు అన్ఫాలో చేసుకున్నారు. ఇదే సమయంలో ధనశ్రీకి సంబంధించిన ఫోటోలను చాహల్ తన ఇన్స్టాగ్రామ్ నుంచి తొలగించారు కూడా. దీంతో ఈ వార్తలకు మరింత బలం చేకూరింది. ధనశ్రీ వర్మ మాత్రం చాహల్ ఫోటోలు తొలగించలేదు. ఇక్కడ ఇదే కీలకమవుతోంది. ఓవైపు విడాకుల వార్తలపై అటు ధనశ్రీ కానీ ఇటు చాహల్ కానీ ఇంతవరకు స్పందించలేదు. ఈ క్రమంలో చాహల్ ఓ మిస్టరీ గర్ల్తో కనిపించారని ఒక వార్త అయితే పెను హైలైట్ అవుతోంది. ఇప్పుడు mumbai లోని ఓ హోటల్ దగ్గర ఒక అమ్మాయితో కలిసి కారులో చాహల్ కనిపించారు. ఈ వీడియో కెమెరాలు అతన్ని బంధించేందుకు ప్రయత్నించాయి. చాహల్ మాత్రం తన ముఖాన్ని చేతితో కవర్ చేసుకున్నారు. సో ఆ ఫోటోలు వీడియోలో చాహల్ తెల్లటి ఓవర్ సైజ్ టీషర్ట్, లేత నీలం రంగు జీన్స్ ధరించి ఉన్నారు. దీంతో ఈ మిస్టరీ గర్ల్ కారణంగానే చాహల్ ధనశ్రీ వర్మ విడిపోతున్నారనే చర్చ అయితే ఇప్పుడు మొదలైంది, తెరపైకి వచ్చింది. చాహల్కి సంబంధించిన వీడియోలు, ఫోటోలు పెను వైరల్ అవుతూ ఉండడంతో ఎవరి మిస్టరీ గర్ల్ అని తెలుసుకునే పనిలో పడ్డారు నెటిజన్స్. mumbai కి చెందిన Dhanashree Varma dentist, choreographer. Dance క్లాసులకు చాహల్ ఆమె దగ్గరికి వెళ్లేవాడు. అలా వాళ్ళిద్దరి మధ్య పరిచయం ఏర్పడింది. అది కాస్త ప్రేమగా మారి 2020 డిసెంబర్ 11న ఈ జంట వివాహం చేసుకున్నారు. ఇటీవల జరిగిన ఐపీఎల్ మెగా వేలంలో చాహల్పై కోట్ల వర్షం కురిసింది. పంజాబ్ కింగ్స్ అతన్ని 18 కోట్లకు సొంతం చేసుకుంది. ఎంతో అన్యోన్యంగా ఉండే ఈ జంట విడిపోతున్నారనే వార్తలు వైరల్ అవ్వడంతో ఇది నిజంగా అబద్ధమైతే బాగుంటుందని అతని అభిమానులు కూడా కోరుకుంటూ ఉన్నారు. Team India star spinner Yuzvendra Chahal వైవాహిక జీవితం గురించి ఇప్పుడు డిస్కషన్స్ నడుస్తున్నాయి. ప్రేమించి పెళ్లి చేసుకున్న ధనశ్రీ వర్మతో ఆయన విడాకులకు సిద్ధమవుతున్నారనే పుకార్లు షికారు చేస్తున్నాయి. చాహల్, ధనశ్రీ ఒకరినొకరు ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసుకోవడంతో విడాకుల వార్తలకు మరింత బలం చేకూరింది. వీళ్ళు డైవర్స్ తీసుకోవాలని డిసైడ్ అయ్యారని, త్వరలో అధికారికంగా ప్రకటన చేస్తారని క్రికెట్ సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి. ఈ తరుణంలో మరో వ్యక్తితో ధనశ్రీ సన్నిహితంగా ఉన్న ఫోటోలు కూడా ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఆ వ్యక్తి చాహల్ సంసారంలో నిప్పులు పోశాడంటూ అభిమానులు కూడా కామెంట్లు చేస్తున్నారు. ఇంతకీ అతను ఎవరు? చాహల్ ధనశ్రీ మధ్యలో వచ్చిన వ్యక్తి ఎవరు అనేది ఒకసారి చూద్దాం. చాహల్ సతీమణి ధనశ్రీ వర్మ కొన్ని నెలల క్రితం తన ఫ్రెండ్ ప్రతీక్ ఉటేకర్తో కలిసి కొన్ని ఫోటోలు దిగారు. అందులో వాళ్ళిద్దరూ కాస్త సన్నిహితంగా కనిపించారు. దీంతో వీళ్ళిద్దరి మధ్య ఏమైనా ఉందనే అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే చాహల్తో రిలేషన్ బాగానే ఉండడంతో ఈ ఫోటోలను అంతా లైట్ తీసుకున్నారు అందరూ. కానీ ఇప్పుడు చాహల్ ధనశ్రీ విడాకుల వార్తతో కొరియోగ్రాఫర్ ప్రతీక్ మళ్ళీ వార్తల్లోకి వచ్చారు. అతను స్టార్ క్రికెటర్ సంసారంలో నిప్పులు పోశాడంటూ సోషల్ మీడియాలో ఆయన అభిమానులు, నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.